மார்கழி திங்கள் மதினினைந்த நன்னாள், மார்கழி திங்கள் மதினினைந்த நன்னாள், நீராட போதுமீர் போதுமினோ நேரிசையீர், நீராட போதுமீர் போதுமினோ நேரிசையீர், சீர்மல்குமாய் பாடி செல்வ சிறுமீர்காள், சீர்மல்குமாய் பாடி செல்வ சிறுமீர்காள், கூர்வேல் கொழுந்தெழுநன் நந்தகோபன் குமரன், கூர்வேல் கொழுந்தெழில் நன் நந்தகோபன் குமரன், ஏறாரந்த கண்ணி யசோதை இளம் சிங்கம், ஏறாரந்த கண்ணி யசோதை இளம் சிங்கம், கார்மேனி செங்கல் கதிர்மதியம் போல் முகத்தான், கார்மேனி செங்கல் கதிர்மதியம் போல் முகத்தான், நாராயணனே ஏ நாராயணனே நமக்கே பறை தருவான், நாராயணனே நமக்கே பறை தருவான், பாரோர் புகழ படிந்தேலோரம் பாவாய், பாரோர் புகழ படிந்தேலோரம் பாவாய். ஆ. మార్గశిర మాసం మది నిండు వెన్నెల వేళ, మార్గశిర మాసం మది నిండు వెన్నెల వేళ, నీరాడ పోవుదము నెమ్మిగ నెల తెల్లవారా, నీరాడ పోవుదము నెమ్మిగ నెల తెల్లవారా, చెన్నుని చూడగా చెలువపు కన్నియలారా, చెన్నుని చూడగా చెలువపు కన్నియలారా, కూరిమి నగవులు చిందే నందగోప కోమరుని, కూర్మి నగవులు చిందే నందగోప కోమరుని, ఏనాటి ఫలమో యశోదా కిశోరుడే, ఏనాటి ఫలమో యశోదా కిశోరుడే, నీలమేఘశ్యాముడట నిఖిలాండ కర్తయట, నీలమేఘశ్యాముడట నిఖిలాండ కర్తయట, నారాయణుడు తానే నారాయణుడు తానే భువికే తెంచెనట, నారాయణుడు తానే భువికే తెంచెనట, ఆతని సన్నిధి చేర్చే పావన వ్రతము సేయా, ఆతని సన్నిధి చేర్చే పావన వ్రతము సేయా.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఇప్పుడు తిరుప్పావైలోని మొదటి పాసురాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందామండి. మార్గళిత్తింగల్ మది నిరైంద నన్నాలాల్ నీరాడப் போதுவீர் போதுமினோ நேரிசையீர் சீர்மல்கும் ஆயிப்பாடி செல்வ சிறுமீர்காள் கூர்வேல் கொடிந்துஜிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கன் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ் படி இருந்து ஏ லோரெம்பாవాయ్. Thiruppavai అంటే తిరు అంటే మంగళకరమైన, పావై అంటే వ్రతము, మంగళకరమైన వ్రతము అని దీనికి అర్థము. దీనికే శ్రీవ్రతము అని, ధనుర్మాస వ్రతం అని కూడా చెప్తారు. మరి ఈ Thiruppavai అనేది ధ్వని ప్రధాన కావ్యంగా కూడా చెప్తారు. మనకి పై పైన కనిపించే అర్థం వేరు, లోపల నిగూఢంగా దాగి ఉన్న అంతరార్థము వేరుగా ఉంటుందన్నమాట. మరి ఇక్కడ మనకి ఒక విషయాన్ని మనము ప్రస్తావించుకున్నప్పుడు, అనుభవిస్తున్నప్పుడు రెండు రకాలైన పద్ధతులు ఉంటాయండి. సమాస వ్యాస పద్ధతి అని ఒక రకంగా ఉంటుంది. అంటే దీంట్లో మనకి విషయాన్ని చాలా డీప్గా వివరిస్తారు అక్కడ ఉన్న కాల వ్యవధిని బట్టి. రెండోది సంక్షిప్త పద్ధతి, అంటే ఉన్న విషయాన్ని అక్కడ ఉన్న కాల యొక్క విషయాన్ని బట్టి సంక్షిప్తంగా చెప్తారు. అంటే ఇప్పుడు అడియన్ చెప్తుంది కూడా సంక్షిప్త పద్ధతిలోనే చెప్తుంది అనమాట. అంటే విషయాన్ని క్లుప్తంగా చెప్పుకోవడం. మరి ఇలా రెండు రకాలైన పద్ధతులు ఉంటాయి. మరి ఇక్కడ మనకి తమిళనాడు ఇంకా మార్గశీర్ష మాసం రాలా, మనకి ఇక్కడ మార్గశీర్ష మాసం వచ్చింది. మనమంతా కూడా చాంద్రమానం ప్రకారం కాలాన్ని పరిగణిస్తారు. మరి తమిళనాడు ఏంటంటే వారికి మనకి కాలంలో కొంచెం వ్యత్యాసం ఉంది. వారు సూర్యమానం ప్రకారం కాలాన్ని లెక్కిస్తారు. కాబట్టి ఈ కాల వ్యవధిలో మనకి మార్గశీర్ష మాసం వచ్చింది. తమిళనాడు ఇంకా మార్గశీర్ష మాసం రాల. రేపు పదహారవ తారీఖు నుంచి అక్కడ మార్గశీర్ష మాసం స్టార్ట్ అవుతుంది. ధనుర్మాసం మొదలు పెడతారనమాట అక్కడ. అంటే వారికి మనకి కొంతకాలంలో వ్య వ్యవధి ఉందన్నమాట. సరే, మరి ఇక్కడ మార్గశీర్ష మాసం యొక్క విశేషతని ఆండాళ్ళు చాలా వివరంగా చెప్తున్నారు. మాసాన మార్గశీర్షోహం అని గీతాచార్యుడు భగవద్గీతలో చెప్పారు కదా, మాసాల్లోకెల్లా మార్గశీర్ష మాసం నేనే అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పేశారు. మరి ఇక్కడ ఈ మాసము చాలా ఉత్కృష్టమైనది, ఉత్తమమైనది అని చెప్పి మనకి చెప్తున్నారు కదా. ఎందుకండి దీనికి అంత విశేషమైన పేరు అంటే, ఇది దేవతలకి బ్రాహ్మీ ముహూర్తం లాంటిదంట. అంటే వారు ఆరాధన చేసుకునే గొప్ప కాలము పరమాత్మని అని చెప్పి చెప్తూ, ప్రకృతి చాలా శోభాయమానంగా రమణీయంగా ఉంటుందని చెప్తూ, తాపసులకి తపము ఆచరించడానికి అనువైన కాలమని, సత్వగుణాన్ని పెంపొంచి పెంపొందించేదని ఇలా అనేక రకమైన విశేషణాలు చెప్తారు. మరి ఇక్కడ నీరాడ పోదువీర్ అంటున్నారు. అంటే స్నానం ఆచరిస్తానికి రండి అని ఆండాళ్ తల్లి ఆహ్వానిస్తుంది అందరినీ. ఇక్కడ స్నానం ఆచరించడం అంటే ఇదే విషయాన్ని చాలా పాసురాలు ఆండాళ్ తల్లి వివరిస్తారు. కానీ మీరు ఎక్కడ స్నానం ఆచరించినట్టు కనిపించదు. అంటే ఇక్కడ నీరాడ పోదువీర్ అంటే భగవంతుని యొక్క కళ్యాణ గుణాలలో అనుభవించటం అనే విషయమే ఇక్కడ మనకి ప్రధానంగా తీసుకోవాలి. నన్నాళాలు అంటున్నారు. అంటే మంచి రోజులు వచ్చినాయి. ఏంటండి మంచి రోజులు వచ్చినాయి అంటే మార్గశీర్ష వ్రతము ఆచరించటానికి అనుకున్న వెంటనే మంచి రోజులు వచ్చినాయని చాలా సంతోషంగా చెప్తున్నారు ఆండాళ్ తల్లి. ఇక్కడ సీర్ మల్గుం ఆయిప్పాడి సెల్వ సిరు మీర్కాళ్ళు అంటున్నారు. ఆ ఆయిప్పాడి ఎలా ఉందంట, పాడి పంటలతో సమృద్ధిగా చక్కని సస్యంతో ఫలవంతంగా విశేషంగా ఉందని ఆయిప్పాడి యొక్క గొప్పతనాన్ని, అక్కడ ఉన్న ఐశ్వర్యాన్ని, సంపదని చెప్తున్నారు ఆండాళ్ తల్లి. మరి ఇక్కడ కూర్వేల్ కొడిందుజలన్ నందగోపన్ కుమరన్ అంటున్నారు. అంటే నందగోపుని కుమారుడా అని వర్ణిస్తూ ఆ తండ్రి దగ్గర ఉన్న బిడ్డకి ఎంత బాధ్యతలు ఉంటాయి అని కూడా చెప్తున్నారు. ఏంటండి ఆ బాధ్యతలు అంటే జీవతో వాక్యకరణాత్ అంటున్నారు. అంటే తండ్రి మాట వినడమే ప్రధాన లక్షణంగా ఉండాలి అన్నట్టుగా మనకి ఇక పెద్దలు చెప్తారు కదా. అంటే కృష్ణుడు ఇక్కడ తండ్రి దగ్గర చాలా బుద్ధిమంతుడిగా, ఆ తండ్రి చెప్పినట్టు వినయంగా ఉంటున్నట్టుగా ఉంటాడు. అంత బుద్ధిమంతుడిగా తండ్రికి అలా అణుకువగా ఉంటాడన్నట్టుగా చెప్తున్నారు. మరి ఏరారంద కన్ని యశోదై ఇలం సింగం అంటున్నారు. మరి యశోదమ్మ దగ్గర ఎలా ఉంటాడంట? సింహపు పిల్లలాగా దుముకుతూ అల్లరి చేస్తూ కొంటి చేష్టలతో అలాగా తల్లిని తల్లి దగ్గర అమితమైన గారాబంతో ఉంటాడు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ నందగోపుడు వేలాయుధాన్ని ధరించి ఉంటారు కదా, ఆ వేలా ఆయుధాన్ని ధరించిన నందగోపుడు అని చెప్పి చెప్తూ అతని కుమారుడు కృష్ణుడని కృష్ణుడికి ఒక విశేషాన్ని చెప్తున్నారు. ఇంకో రకమైన అర్థం ఏంటంటే వేలాయుధము అంటే సుదర్శన చక్రం అని కూడా చెప్తారు. అంటే చక్రధారి అయిన శ్రీకృష్ణ పరమాత్మ గురించి కూడా వర్ణిస్తున్నారు ఆండాళ్ తల్లి అంతరార్థంగా. అంటే శంకు చక్రాన్ని ఆయుధాలుగా ధరించిన వాడు కదా శ్రీకృష్ణుడు, అలా కూడా ఒక విశేషాన్ని మనకి ఇక్కడ చెప్తున్నారు. మరి యశోదై అని వివరిస్తున్నారు. సోదై అంటే కీర్తిని కలిగించేది, యశోదై అన్నప్పుడు చక్కని నేత్ర సౌందర్యము కలిగిన అమ్మ అని చెప్తున్నారు. అంటే నేత్ర సౌందర్యము అని చెప్తున్నప్పుడు మనం జ్ఞానానికి ప్రతీకగా చెప్పుకోవాలి. సోదై అంటే కీర్తి కలిగించేది. కీర్తి కలిగించేది ఏంటండి? మంత్రం కదా. అలాంటి మంత్రం మనకి ఎవరికి ఉపదేశిస్తారు? ఆచార్యులు ఉపదేశిస్తారు. మరి ఆచార్యులుగా ఇక్కడ మనకి యశోద తల్లిని కూడా అలాగా ఒక రకంగా కూడా చెప్తున్నారనమాట. మరి ఇక్కడ ఇంకా మనకి ఈ మొదటి పాసురం ఒక జీవుడు పరమాత్మ సన్నిధికి ఎలా చేరుకోవాలి, ఎలా వెళ్ళాలి అనే ఒక విషయాన్ని కూడా చాలా చక్కగా అంతరార్థంగా చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి ఏంటంటే ద్వయమంత్రాన్ని కూడా దానిలోని విశేష అర్థాన్ని కూడా ఈ పాసురం తెలుపుతుంది అన్నట్టుగా మనకి పెద్దలు అంతరార్థంగా చెప్తారు. ద్వయమంత్రం ఏంటండి? శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపచ్చే శ్రీమతే నారాయణాయ నమః అని మనకి ద్వయమంత్రం వివరణ ఇస్తుంది కదా. మరి ఇప్పుడు కార్మేని సెంగన్ కదిర్ మదియం పోల్ ముగత్తా అని అంటున్నారు. పరమాత్మ యొక్క తిరుమేని యొక్క విశేషను వర్ణిస్తున్నారు. పరమాత్మ శ్రీకృష్ణుడు నీలమణి వర్ణంలో ఉన్నారు, దయకు ప్రతిరూపం కదా ఆ స్వామి. అంటే ఒక మేఘం నిండా నీరు ఎలాగా ఉంటుందో ఆ నిండి నీరు నిండి ఉన్న ఆ మేఘము దయకు ప్రతీకగా ఎలా చెప్తారో ఆ స్వామి యొక్క తిరుమేని కూడా నీలమణి వర్ణంలో ఉండి దయకు ప్రతిరూపకంగా ఆ స్వామి ఉన్నారు అని చెప్పి కృష్ణుడికి ఎన్ని విశేషాలు చెప్తున్నారండి. మరి ఇక్కడ కదిరి మరియం పోల్ ముగత్తా అని అంటున్నారు. అంటే ఆ స్వామి యొక్క నేత్ర సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. ఎలా ఉన్నాయంట? బాగా ఎర్రగా ఉన్నాయంట. ఎర్రగా ఉన్నాయంటే కనులంతా ఎర్రగా కాదండి, కనులు తెల్లగానే ఉన్నాయి. ఆ తెల్లని కనుల్లో అక్కడక్కడ ఎర్రని జీరలు ఉన్నాయి. అంటే ఇది సార్వభౌమత్వ లక్షణం కింద చెప్తారు. పరమాత్మ ఈ సృష్టి మొత్తానికి స్వామి కదా, మరి అలాంటి స్వామికి ఆ సార్వభౌమత్వ లక్షణము తెలిపేటట్టుగా ఆ కన్నులు ఉన్నాయని చెప్పి నేత్ర సౌందర్యాన్ని స్వామి యొక్క విశేషంగా అక్కడ మనకి ఆండాళ్ తల్లి చెప్తున్నారు. నారాయణే నమక్కే పరే తరువాన్, అన్ని విశేషాలు కలిగిన ఓ స్వామి అని వివరిస్తూ ఆ నారాయణ శబ్దాన్ని కూడా ఇంకా చక్కగా చెప్తున్నారు. నారాయణనే నమక్కే అని ఏవకారంతో సంబోధిస్తున్నారు ఆండాళ్ తల్లి. ఆయనే అని చెప్తూ ఆ నారాయణ శబ్దం యొక్క విశేషత ఏం చెప్తున్నారు? వేదమే చెప్పింది కదా మనకి. ఊర్ధ్వస్య నారాయణ అధస్య నారాయణ ఇంద్రస్య నారాయణ వరుణస్య నారాయణ బ్రహ్మస్య నారాయణ రుద్రస్య నారాయణ అని ఇన్ని విశేషాలు చెప్తూ ఇంకా చెప్పడానికి ఏమున్నది అంటూ మొత్తం అంతా సర్వవ్యాప్తగా పరమాత్మ ఇందుగలడు అందులేడని విషయాన్ని తెలియజేస్తూ సర్వం వ్యాప్తి నారాయణం అని చెప్పి వేదం చెప్పింది కదా. అలాగా చెప్తూ నారాయణ శబ్దం యొక్క విశేషతను చెప్తూ నమక్కే మనకే అలాంటి నారాయణుడే మనకి ఉజ్జీవనము, మనము ఆయనకి చెందిన వారము అనే ఒక శేషత్వ స్వరూపాన్ని కూడా చెప్తూ ఈ సమస్త సృష్టికి కూడా ఆయనే స్వామి అని మనకి పరమాత్మకి ఉన్న అనన్య శేషి శేషత్వ భావాన్ని కూడా చెప్తుంది కదా. మరి మరి పారోర్ పుగష్ పడి ఇరింద్ ఏ లోరుం బావాయ్ అంటే అందరినీ ఆహ్వానిస్తున్నట్టుగా తల్లి పరై అనే వాద్యము ఆ నందవ్రజంలో రేపల్లెలో అందరినీ ఆహ్వానిస్తూ మెడలో తాడుతో కట్టుకొని అలా పొట్టకి ఆనుకునే విధంగా ఒక వాద్యం ఉంటుంది, పరై అనే వాద్యం. దాని మీద శబ్దం చేస్తూ అందరినీ వ్రతానికి రండి అని ఆండాళ్ తల్లి ఆహ్వానిస్తున్నట్టుగా వాద్యం గురించి చెప్తున్నారనమాట. మరి పారోర్ పుగష్ పాడి ఇరింద్ ఏ లోరుం బాబాయ్ అని ఇక్కడ ఏంటంటే ఏ లోర్ ఎంబా అంటున్నారు. అంటే ఆ ఆండాళ్ తల్లి చెప్పే విషయాన్ని అందరూ శ్రద్ధగా వినండి, ఆ తల్లి చెప్పే శ్రీ సూక్తులు అందరూ శ్రద్ధగా వినండి. ఏలోర్ అంటున్నారు అంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేచారేమో, మరి అలా నిద్ర అవస్థలో ఉంటారేమో అని చెప్తూ మెలకువ చేస్తున్నట్టుగా వాళ్ళందరినీ శ్రద్ధగా వినండి, శ్రద్ధగా వినండి అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ మనకి ఇన్ని విశేషణాలు నారాయణ శబ్దానికి చెప్పారు. కృష్ణుడికి ఎన్ని విశేషణాలు చెప్పారండి. చక్రధారి అని, సూర్యుడు చంద్రుడు నేత్రాలుగా కలిగిన వాడని, నందగోపన్ కుమరనని, మరి ఆ తండ్రి దగ్గర బిడ్డ ఆ తండ్రి మాట వినటమే ప్రథమ కర్తవ్యంగా అని ఇలా చాలా విశేషాలు చెప్తూ మార్గశీర్ష మాసం యొక్క గొప్పతనాన్ని కూడా చెప్పారు కదా. మరి ఈ పాశ్రంలో దివ్యదేశం ఏంటి? పరమపదము. అంటే నారాయణ శబ్దాన్ని చెప్తూ పరమపదం యొక్క దివ్యదేశ వైభవాన్ని కూడా మనకి తెలుపుతున్నట్టుగా చెప్తున్నారు.
మరి ఇన్ని విశేషాలు ఉన్న ఈ పాశ్రము మనకి నారాయణ శబ్దం యొక్క వైభవాన్ని చెప్తూ ఆ స్వామి యొక్క పరత్వాన్ని, వ్యాపకత్వాన్ని కూడా తెలియచేస్తుంది కదా. ముందు ముందు ఉన్న పాశ్రాల్లో ఇంకా మనకి విశేషాలు ఏం చెప్తారో తర్వాత తెలుసుకుందాం. ఆండాళ్ దివ్య తిరువడిగిలే శరణం.